నమస్తే అండి. పేదవాడు బాగుపడాలి, పేదవాడు క్షేమంగా ఉండాలి, పేదవాడి బ్రతుకు బాగుండాలి, పేదవాడు కూడా మధ్యతరగతి స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తులతో సమస్థాయిలో ఉండాలి అనేటటువంటి విధంగా ఆ పేదవాళ్ళ తాలూకా పిల్లలు చదువుకోవాలి, ఇంగ్లీష్ మీడియంలో చదువుకోవాలి. అది అందుకు గవర్నమెంట్ స్కూల్స్లో ఇంగ్లీష్ మీడియం పెట్టించారు. నాడు నేడు బడులను తీర్చిదిద్దారు, అందులో పౌష్టికాహారాన్ని అందించారు, అమ్మఒడిని వేశారు, ఇవన్నీ సౌకర్యాలు కల్పించారు. అలాగే వాలంటీర్ వ్యవస్థను తీసుకొచ్చి ఇంటి దగ్గరకే పరిపాలన అంటూ అనేక బర్త్ సర్టిఫికేట్ కావచ్చు, డెత్ సర్టిఫికేట్ కావచ్చు, ఇతర అడంగులు కావచ్చు, ఇతర సర్టిఫికేట్లు అన్నీ కూడా ఇవ్వటం. అలాగే 50 ఇళ్లకు ఒక వాలంటీర్ని పెట్టి ఇంటి వద్దకే పరిపాలన అందించారు. గ్రామ సచివాలయాలు తీసుకొచ్చారు. భయపెట్టి మరీ పనులు చేసుకునేటటువంటి విధంగా వ్యవస్థను తీసుకొచ్చారు. అది మాకు నచ్చలే. మేము మండల ఆఫీసుల చుట్టూ తిరగడం, ఒక రెండు మూడు రోజులైనా కానీ మా పనులు మానేసుకుంటాం, మానేసుకుని ఖర్చు పెట్టుకొని తిరుగుతాం. అవసరమైతే అక్కడ వాళ్ళకి కూడా డబ్బులు ఇచ్చి మా పని మేము చేయించుకోవటం మాకు అలవాటు అయిపోయింది. ఆ దానికి మాకు దగ్గర డబ్బులు ఉన్నాయి కాబట్టి మీరు ఆ విధంగా కూడా నచ్చలేదు. అయితే మా పిల్లలు బాగుపడాలి అని చెప్పేసేసి మీరు ఒక పెద్ద మనసుతో ఏమైనా ఆలోచించారని మీరు అనుకుంటున్నారు. గవర్నమెంట్ మెడికల్ కాలేజీలు తీసుకొచ్చాను, ఆ మెడికల్ కాలేజీల్లో వీళ్ళు చదువుకుంటే వీళ్ళు డాక్టర్లు అయ్యి వస్తారు, సేవ చేస్తారు అని అనుకుంటున్నారు. కానీ అది మాకు నచ్చలే. ఇప్పుడు కూటమి సర్కారు వచ్చింది, ఆ మెడికల్ కాలేజీలు మాకు అక్కర్లేదు, ప్రైవేట్ వాళ్ళకి అప్పచెప్పేస్తాం అనేటటువంటి విధంగా లెటర్ రాయడం జరిగింది. అది ప్రైవేట్ వాళ్ళ చేతుల్లోకి వెళ్ళేటటువంటి పరిస్థితి. మీరేం చేశారు? ప్రత్యక్షంగా పరోక్షంగా కొన్ని వేల మందికి నిరుద్యోగులకు ఉపాధి కలుగుతుంది అక్కడ, అలాగే విద్యార్థులు కూడా డాక్టర్లు అయ్యి వస్తారు అని అన్నారు. కానీ మాకు అలా ఇష్టం లేదు. ప్రైవేట్ వ్యక్తుల్లో చేతుల్లోకి వెళ్తే లక్షలు కోట్లు అయినప్పటికీ కూడా మా దగ్గర డబ్బులుంటే అక్కడే మేము చదివించుకుంటాము అనేటటువంటి విధంగా మేము భావిస్తుంటే మీరేమొచ్చి పేద విద్యార్థులు పై స్థాయికి తీసుకురావాలి, అలాగే తీసుకురావాలి, ఇలా తీసుకురావాలని ఆలోచించడం కూడా మాకు నచ్చలేదు. మేము కష్టపడి పనిచేస్తాం. మద్యాన్ని రేట్లు పెంచి మద్యం అమ్మించారు. ఎందుకు? పేదలు ఎక్కువ రేటు అయితే తాగరు, తాగకుండా ఉంటే వాళ్ళు బాగుపడతారు అన్న ఉద్దేశం మీద మద్యాన్ని ఎక్కువ రేటుకి అమ్మారు. ఆ మద్యం వలన కూడా మీరు మాకు నచ్చలేదు. ఆ విధమైనటువంటి ఆలోచన చేసినా మీరు మాకు నచ్చలేదు. కాబట్టి ఈ మెడికల్ కాలేజ్ పరంగా మీరు మాకు నచ్చలేదు. ఎన్నో ఇప్పుడు కొత్తగా హార్బర్లు, ఫిషింగ్ హార్బర్లు పెట్టాలని చూశారు కార్యక్రమం. అది 5-10 సంవత్సరాలు కంటిన్యూ చేస్తే అవి పూర్తవుతాయి. అవి కూడా మాకు నచ్చలేదు. వాటిని కూడా ఇప్పుడు ప్రభుత్వం ప్రైవేట్ పరం చేసేయటానికి సిద్ధపడింది. కాబట్టి మాకు ఈ ప్రైవేట్ పరంగా వెళ్ళి ప్రైవేట్ వ్యక్తుల్లోకి వెళ్ళి వాళ్ళు సంపాదించుకుంటేనే మాకు ఇష్టం.
కాబట్టి ఉద్దానం సంబంధించి కిడ్నీ పేషెంట్లకి అక్కడ మహర్దశను కల్పించారు. మీరు వచ్చారు, వచ్చి అక్కడ హాస్పిటల్ను, కార్పొరేట్ హాస్పిటల్ను తయారు చేయించారు. తయారు చేయించి 10,000 రూపాయల వరకు కూడా వాళ్ళకి పెన్షన్, కిడ్నీ పేషెంట్లకు పెన్షన్ ఇచ్చారు. ఆ రోగులకు నయమయ్యేటటువంటి విధంగా అక్కడ అన్ని సౌకర్యాలు కల్పించారు. అయినప్పటికీ కూడా మీరు మాకు నచ్చలేదు. విజయవాడలో రిటైనింగ్ వాళ్ళు పెట్టారు. ఎన్ని తుఫాన్లు వచ్చినప్పటికీ కూడా, మొన్నటికి మొన్న తుఫాన్లు వచ్చిన విజయవాడ ముంచేసిన కృష్ణలంక ప్రజలు ఆ రిటైనింగ్ వాల్ వలన చెక్కు చెదరకుండా అక్కడే ఉన్నారు. 2-3 దశాబ్దాల నుంచి కూడా అట్లాంటి విధంగా ఉన్నటువంటి దాన్ని మీరు క్లియర్ చేశారు. కాబట్టి అట్లాంటివి మాకు నచ్చలేదు. కాబట్టి మీరు ఇప్పటికైనా మిమ్మల్ని హంబుల్ రిక్వెస్ట్ చేసుకున్నది ఏంటంటే, మీరు తర్వాత వచ్చిన, ఆ తర్వాత ప్రభుత్వంలోనికి వచ్చిన ఉన్నతమైనటువంటి రాజకీయాలు చేసుకోండి, కానీ ఇట్లాంటి రాజకీయాలు చేయొద్దని మేము కోరుకుంటున్నాము. మేము దీనికి అలవాటు పడిపోయాం. మేము ఇలాంటి కష్టాలని పడాలని మేము కోరుకుంటున్నాం. మొన్నటికి మొన్న రేషన్ తీసుకుని ఒక ముసలామె కూడా చనిపోయింది. చనిపోయినా పర్వాలేదు, పరుగెత్తుకునైనా వెళ్తాము, ఆటోకైనా వెళ్తాము, లేదంటే సైకిల్ మీద వెళ్తాం, లేదంటే నడుచుకుంటూ వెళ్తాం, ఇంకా వెళ్ళలేకపోతే దేక్కునైనా వెళ్తాం, కానీ ఎండల్లో మరిగిపోతాం కానీ చస్తాం కానీ మాకు అదే ఇష్టం. కాబట్టి ఇకనైనా మీరు మారాలని మేము కోరుకుంటున్నాం. నమస్తే.